భారతదేశ ఎకానమీని ఈ బనియాలు, మార్వాడీలు, గుజరాత్, రాజస్థాన్కు సంబంధించిన వాళ్ళు చాలా కంట్రోల్ చేసి, నేను ఒకటే అడుగుతున్నాను రాకేష్, ఇంత సంపదని పోగేసుకున్నారు కదా, ఇంత సంపదని దేశంలో ఫార్టీ టూ పర్సెంట్ జీడిపిలో జీడిపికి ఫార్టీ టూ పర్సెంట్ మేము కాంట్రిబ్యూట్ చేస్తున్నాం అన్న టోటల్ జీడిపి ఆఫ్ the కంట్రీలో ఫార్టీ టూ పర్సెంట్ మేము కాంట్రిబ్యూట్ చేస్తున్నాం అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
మీరు రాజస్థాన్కి వెళ్ళి చూడండి, ఎంత పేదరికం ఉంటుంది, ఎంత దరిద్రం ఉంటుంది.
ఎస్. అవును.
మన దగ్గర పంతొమ్మిది వందల డెబ్బైలో ఉండేటి అలాంటి ఇండ్లు ఉంటాయి అక్కడ, అలాంటి బట్టలు, అలాంటి జీవితము, అలాంటి పరిస్థితి ఉంటుంది అక్కడ.
అవును. ఇప్పటికీ పక్కా ఇండ్లు లేనటువంటి. హ్మ్.
కానీ ఒక మార్వారు ప్రాంతం మాత్రము ఈ దేశంలో ఎక్కడా లేనంత అద్భుతంగా ధనవంతులుగా, ధనవంత పెద్ద పెద్ద బిల్డింగ్లతోటి, సంపన్నులతోటి ఉంటారు, జనాభా ఉండరు.
హ్మ్. అంటే ఇక్కడ నాకు ఆ!
మీరు మీరు గమనించండి, ఎందుకు ఉండరు అక్కడ? ఇక్కడ సంపాదించిన డబ్బులు అన్నీ తీసుకుపోయి అక్కడ వాళ్ళు బిల్డింగ్లు కట్టుకుంటారు, ఆస్తులు పెట్టుకుంటారు. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ఎక్కడైతే వ్యాపారం చేస్తారో అక్కడికి వచ్చేస్తారు.
హ్మ్.
అందుకని నీకు మార్వారు ప్రాంతము అత్యంత ధనిక ప్రాంతము, కానీ అదే రాజస్థాన్ వెనుకబడ్డ ప్రాంతం.
హ్మ్. ఎస్.
నిజంగానే వీళ్ళందరి మూలంగా దేశం అభివృద్ధి చెందితే కనీసం రాజస్థాన్ అయినా అభివృద్ధి చెందాలి కదా,
దే దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి.
దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం కావాలి కదా.
అవును.
దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ ఎందుకున్నది, అత్యంత వెనుకబడ్డ రాష్ట్రంగా రాజస్థాన్ ఎందుకున్నది వీళ్ళ మూలంగా?
హ్మ్. హ్మ్. అంటే నాకు నాకు ఇక్కడ ఇంకో డౌట్ అన్న. మీరు
గుజరాత్ బనియాల మూలంగానే దేశమంతా అభివృద్ధి చెందుతుందని అని అంటే
ఓకే.
గుజరాత్లో పేదరికం థర్టీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఎందుకున్నది?
హ్మ్.
గుజరాత్లో పేదలు ఎందుకున్నారు?
హ్మ్.
గుజరాత్ నుంచి వలస కూలీలుగా ఎందుకు పక్కకి వెళ్తున్నారు?
హ్మ్.
గుజరాత్లో ప్రజల దగ్గర భూమి ఎందుకు లేదు?
అవును. పన్నెండేళ్ళుగా వాళ్ళ ప్రధానే.
ముప్పై ఏళ్ళుగా మన నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు వరుసగా ముప్పై ఏళ్ళ నుంచి గుజరాత్ను పరిపాలిస్తున్నది బీజేపీ.
ఆ! పాలన ముప్పై ఏళ్ళు.
దేశంలో ఉన్న సంపదనంతా ఆదాని అంబానీలకి కట్టబెట్టింది నరేంద్ర మోడీ ప్రభుత్వం.
హ్మ్.
మరి కనీసం గుజరాత్ అయిన గుజరాత్లో ఉన్న ప్రజలైనా డెవలప్ కావాలి కదా.
ఎస్.
అంటే ఒక వర్గము అభివృద్ధి చెందుతున్నది తప్ప ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు అభివృద్ధి చెందట్లేదు.
హ్మ్.
మార్వాడీలు అభివృద్ధి చెందుతున్నారు కానీ రాజస్థాను ప్రజలు సామాన్యులు అభివృద్ధి చెందట్లేదు.
హ్మ్.
అందుకని మేము ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాం, సంపద సృష్టిస్తున్నామని చెప్పటం అబద్ధం. బండి సంజయ్ గారు ఈ దేశానికి మార్వాడీలు జీడిపిని పెంచుతున్నారు, రాష్ట్రంలో జీడిపి పెంచుతున్నారు అనేది కూడా పచ్చి అబద్ధం.